సార్ మీ అభిప్రాయం చెప్పండి.
మాది జూలూరుపాడు మండలం అన్నారపాడు అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఫీల్డ్ విజిట్ చేయడానికి రఘునాథపాలెం మండలం కోటపాడు వచ్చినామండి మేము. ఇది పిహెచ్ఎస్ వాళ్ళది సత్యభామ అండి. మేము ఇది త్రీ మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. ఇది అది మూడు సంవత్సరాలు కూడా బాగుంది. ఈ సంవత్సరం ఫీల్డ్కి వచ్చినాం ఇక్కడికి, చాలా బాగుందండి. ఇది కింద నుంచి పై దాకా ఒకటే సైజు ఉంది. ఇది ఎకరానికి దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అయిద్దండి. మంచి వెరైటీ అండి, తాళ్ళు లేదు. వేసుకో వేసుకో రైతు వేసుకోదగ్గ విత్తనం ఇది. విన్నారండి, వేసుకోవచ్చండి ఇది రైతుకి, చాలా బాగుంటుంది.
ఇట్లా నిలబడండి, ఇట్లా నిలబడండి అన్న,
ఇదిగోండి,
నిలబడండి.
చాలా బాగుంటుందండి.
చిన్న వాళ్ళు డౌన్ ఇటు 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 ఇట్లా వాళ్ళు ఇట్లా ఇటు
వేసుకోదగ్గ విత్తనం ఇది. పిహెచ్ఎస్ వాళ్ళది సత్యభామ. ఈ
కాయ కలర్ ఎట్లా అనిపించిందండి?
అక్కడ తీసుకు అన్న, వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు తీసుకో.
కలర్ కూడా చాలా బాగుందండి. అసలు తాలు శాతం తాలు అనేది లేదు అసలు.
ఆ, పై కింది నుంచి పై వరకు ఒకటే సైజు
ఇటే ఇటు బాబు, ఇటు రండి,
ఆ ఈ సత్యభామ వచ్చేసరికి మేము ఒక ఐదారు ఎకరాలు వేసినామండి.
ఉందండి.
చిన్న ఇటు నుంచి పంపి.
మేము వేరే రకం ఒక ఐదారు ఎకరాలు వేసినాం, మొత్తం పన్నెండు ఎకరాలు వేసినాం మేము.
అట్లా వస్తారు. ఆయన నిలబడి తీసుకో.
సురేఖ కూడా చూశారుగా మీరు?
ఆ సూర్యరేఖ కూడా చాలా బాగుందండి.
ఆ,
ఆ బోర్డు సాగి తీసుకో అట్లా.
మంచి వెరైటీ అండి, రైతులు మెప్పిగల వెరైటీ ఇది.
రెండు వెరైటీలు కూడా చూశారు. ఆ.
దీని ఇది వేసుకోదగ్గ విత్తనం, వేసుకోవాలి కూడా. ఎందుకంటే ఈ మాటలతో మాటలతో చెప్తే సరిపోదండి, తోటకాడికి చూస్తే అర్థమైంది.
ఏ చిన్న పంపి, ఇటు పంపి అందరినీ. తెలంగాణ బయట ఉన్నాను తమ్ముడు, అట్లా అట్లా.